మున్సిపల్ అత్యవసర సమావేశంను బాయ్కాట్ చేస్తూ తెలుగుదేశం కౌన్సిలర్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పంతొమ్మిదవ తేదీన నంద్యాలలో మూడవ శనివారం స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొనేందుకు నంద్యాలకు వస్తున్న సందర్భంలో మున్సిపల్ పరిధిలోని పలు అభివృద్ధి కార్యక్రమాలకు ఒక కోటి నలభై రెండు లక్షల నలభై వేల రూపాయల నిధులు సాధారణ నిధుల నుండి కేటాయింపు విషయంలో తొంభై లక్షల రూపాయల వరకు ఖర్చుకు కౌన్సిల్ ఆమోదం తెలుపుతున్నట్లు చైర్మన్ ప్రకటించడంతో ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి కౌన్సిల్ తీసుకున్న నిర్ణయం మున్సిపల్ కౌన్సిల్ కు సిగ్గుచేటు అని సాధారణ కౌన్సిల్ సమావేశంలో తీసుకున్నటువంటి నిర్ణయాలు తీసుకోవడం సబబు కాదని తెలుగుదేశం కౌన్సిలర్లు ఈ విషయాన్ని తీవ్రంగా ఖండించారు. తెలుగుదేశం కౌన్సిలర్లు సభ నుండి నిష్క్రమించిన తర్వాత కౌన్సిల్ సమావేశం యథావిధిగా కొనసాగింది.
ముఖ్యమంత్రి రాకను అవమానించిన వైసీపీ కౌన్సిల్, ముఖ్యమంత్రి రాకను అవమానించిన వైసీపీ కౌన్సిల్, ముఖ్యమంత్రి రాకను అవమానించిన వైసీపీ కౌన్సిల్, ముఖ్యమంత్రి రాకకు స్వాగత సత్కారాలు పలకలేని నంద్యాల కౌన్సిల్, నంద్యాల కౌన్సిల్, నంద్యాల కౌన్సిల్, నంద్యాల కౌన్సిల్. ముఖ్యమంత్రి రాకకు రాజకీయమా? ముఖ్యమంత్రి రాకకు రాజకీయమా? ముఖ్యమంత్రి రాకకు రాజకీయమా?
మీరు దీన్ని ఊరికే లేకపోయిన ఇష్యూ చేయడం ఎందుకు అధ్యక్ష? ఇప్పుడు ఎందుకు ఇష్యూ చేస్తున్నారు?
ఓకే అండి. కానీ నాకు ఏదైతే గౌరవ సభ్యుల ఆ, అభిప్రాయాలని స్వాగతించండి. యాజ్ ఎ చైర్పర్సన్ గా నేను తీసుకోవాల్సిన నా బాధ్యత కాబట్టి ముఖ్యమంత్రి గారి స్వాగతం పలుకుతూ ఏదైతే అధికారులకు సలహాలు సూచనలు ఇస్తూ ఏ మనం తొంభై లక్షల రూపాయలు దీంట్లో శాంక్షన్ చేస్తూ దీంట్లోనే మనం ఎలాంటి ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలకడానికి అవకాశం ఉందో అవన్నీ మీరు చూసుకోవాల్సిందిగా అధికారులను కోరుకుంటూ, అలాగే గౌరవ కలెక్టర్ మేడం గారికి మరియు మన మంత్రివర్యులకు ఎన్ఎండి ఫరూక్ గారికి, అలాగే మన బ్యూటిఫికేషన్ కు సంబంధించిన అధికారులకు, అలాగే మన మున్సిపల్ శాఖ మినిస్టర్ నారాయణ గారికి కానీ మేము కౌన్సిల్ తరఫున ఒక రిక్వెస్ట్ తీర్మానించి కానీ పంపించడం జరుగుతుంది. మా ఈ అభివృద్ధి కార్యక్రమాలకు మీ వంతు సహాయ సహకారాలు అందించాలని, నంద్యాల పట్టణ ప్రజలకు ఇబ్బంది కలగకుండా మీ వంతు కృషి చేయాలని చెప్పి కోరుకుంటున్నామని కానీ తీర్మానించడం కానీ మేము పంపిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అంశంలో తొంభై లక్షల రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది.
సభకు అధ్యక్ష, ఒక మాట అధ్యక్ష.
ఒకనాడు సీఎం వస్తే మీకు మెజారిటీ మెంబర్స్ వచ్చారా? అట్లా మీకు మెజారిటీ మెంబర్స్ ఎందుకు వచ్చారా?
మీటింగ్లో నంద్యాల మున్సిపాలిటీ మీరు చెప్పండి అధ్యక్ష, మీరు చెప్పండి అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి అవమానం చేయడానికి కౌన్సిల్ మీటింగ్ పెట్టారు.
ఎన్నో వృధాలు చేస్తున్నారు అధ్యక్ష, ఎన్నో వృధాలు చేస్తున్నారు. ఈ ఒక్క అంశాన్ని మీరు కావాలని చేస్తున్నారు అధ్యక్ష, కావాలని చేస్తున్నారు మీరు.
నాగార్జున, నాగార్జున, ముఖ్యమంత్రిని అవమానం చేయడానికి ఈరోజు కౌన్సిల్ మీటింగ్ పెట్టారు.
అదే వాళ్ళ బీజేపీ.
ఈరోజు ముఖ్యమంత్రిని అవమానం చేయడానికి పెట్టారు. లక్షల రూపాయలు పాస్ అనేది ఎట్లా అధ్యక్ష?
ఇదేంటి అధ్యక్ష మీరు?
మేము యాభై లక్షలు ఇస్తే మీరు కోట్లు వేస్తారు. అష్యూరెన్స్ ఇవ్వండి మాకు.
అది కాదమ్మా, ఇంత ఇన్నాళ్ళు నేను ఇదే డంప్ యార్డ్ గురించి నేను వంద సార్లు అడిగిన కౌన్సిల్లో వంద సార్లు అయినప్పుడు ఎవరు సహకరించారా అధ్యక్ష? నాకు అర్థం కాదు, అంటే చెప్పండి మీరు.
లేదండి, ఇంకా అవసరం ఉందంటే తప్పకుండా అధికారులు మళ్ళీ వస్తానంటే.
అంటే ఇప్పుడు మెజారిటీ పీపుల్ వస్తారు మీకు, అప్పుడు రాను మెజారిటీ పీపుల్, మెజారిటీ పీపుల్ అందరూ వస్తారు అధ్యక్ష మీకు.
ఓకే అండి,
అజెండా అంశం నెంబర్ మూడు, మున్సిపల్ సాధారణ నిధి
అంటే వీళ్ళు మాత్రం మనకి ఏదో కాదు, వీళ్ళు అభివృద్ధి వస్తాడు, వీళ్ళు ఏదో దూరం పెడతారు.
పదమూడు మంజూరుతో
ఇది ఆ పోయిన ప్రభుత్వంలో ఏం లేదు, ఇప్పుడు వచ్చేదానికి ఏం
పరిపాలనా నగరం
దయచేసి
లేదు అధ్యక్ష. మీరు చెప్పేది
సదరు
దయచేసి ప్లీజ్ కూర్చోండి,
అధ్యక్ష, మీరు చెప్పేది బాగుంది అధ్యక్ష.
పనులకు టెండర్ తొమ్మిది ఏడు
ప్లీజ్ కూర్చోండి.
బయట వెహికల్స్ ఊకబండి అధ్యక్ష, అవి దాన్ని అమలు చెప్పండి.
అది కానీ చూద్దామండి.
దానికి పదిసార్లు అమలు జరుగుతుంది కదా, దానికి దాన్ని చెప్పండి అధ్యక్ష.
ఓకే అండి, అదే అంటున్నానండి.
సీఎం కావచ్చు దానికి మీరు తగ్గియడం అనేది అధ్యక్ష.
అలాంటి వెహికల్స్ కి మీకు అర్థం కావట్లేదండి.
అది
ఫాగింగ్స్ కి డబ్బులు లేవంటున్నారు, మీ మీరే చెప్తున్నారు. ఇప్పుడు అదే అధికారులను అడుగుతున్నానండి, ఇది మీ జేబులో నుంచి నా జేబులో నుంచి అమౌంట్ కాదు కదండి.
మీరు చెప్పండి. పోయినా మళ్ళా ఎవరి జోలు నుంచి అమౌంట్ ఇచ్చారు కాదు అధ్యక్ష, నాకు కూడా తెలుసు అధ్యక్ష.
అధికారులు ఇప్పుడు మీరు ఏమంటున్నారు?
అది
వెహికల్స్ ఆగిపోయాయి అంటున్నారు.
దాని గురించి చెప్పండి సార్.
డబ్బులు లేకనే కదండి ఆగిపోయింది, డబ్బులు లేకనే అండి ఆగిపోయింది.
దాని నుంచి అమౌంట్ ఇప్పుడు దానికి అమౌంట్ పోతా ఉంది, ఇప్పుడు డీజిల్ డబ్బులు పోతా ఉన్నాయి.
అర్థం
వల్ల అడిగారు, ఓన్లీ సీఎం వచ్చేటప్పుడు మళ్ళీ అవన్నీ తగ్గిస్తారు
అట్లా కాదండి, డబ్బులు లేకనే వెహికల్స్ ఆగిపోయాయి. మీరే అడుగుతున్నారు పోయాయి కాదండి, అన్వర్ చేసుకోవట్లేదు, వెహికల్స్ ఆగిపోయాయి అంటున్నారు.
అని చెప్పేసి. ఒక రాజు సీఎం వచ్చేటప్పుడు మీరు దీన్ని చెప్పడము, దీనికి మెజారిటీ పీపుల్ చూపించడం అంటే అది వింతనే అధ్యక్ష.
ప్లీజ్ ప్లీజ్ మీరు కూర్చోండి, ప్లీజ్.
మీరు చెప్పేది మీరు చెప్పేది వింతనే అధ్యక్ష. ఇప్పుడు ఇప్పుడు ఎప్పుడు లేని మెజారిటీ పీపుల్ ఇప్పుడు వచ్చారు అధ్యక్ష మీకు.
అజెండా అంశం నెంబర్ మూడు.
సీఎం వస్తే సీఎం వస్తారు
ముఖ్యమంత్రి
అదే అధ్యక్ష.
మీరు సీఎం రాకను వ్యతిరేకిస్తున్నారా?
సీఎం వస్తారు మీరు చెప్పేది
మీరు సీఎం రాకను వ్యతిరేకిస్తున్నారా అధ్యక్ష?
అధ్యక్ష. ప్రభుత్వం మారింది అధ్యక్ష, అది గుర్తు పెట్టుకోండి.
రావడాన్ని వ్యతిరేకిస్తున్నారా?
ఒకటే ప్రభుత్వం, నేను ప్రభుత్వం మారింది అధ్యక్ష, ప్రభుత్వం మారింది
మీరు వ్యతిరేకిస్తున్నారా? సీఎం రావడానికి మీరు వ్యతిరేకిస్తున్నారా?
మీరు ఫండ్ కూడా చాలా ఇచ్చడం సిగ్గుచేటు అధ్యక్ష, అది చాలా సిగ్గుచేటు.
ఓకే అండి, ఒక్క నిమిషం అండి.
నంద్యాల కౌన్సిల్ సీఎం రావడానికి నంద్యాలకు వ్యతిరేకిస్తుందే?
అధ్యక్ష. నేను కౌన్సిల్ అయినప్పటి నుంచి ఒక బాత్రూమ్ టాయిలెట్స్ అడిగా అధ్యక్ష, అది కట్టనీకి ఇన్నాళ్ళు టైం పట్టింది మీకు.
మీరు అది చెప్పండి ముందు.
శ్యామ్ సుందర్ గారు, ఒక చైర్మన్ ని సిగ్గు చేటు అని చెప్పడం అనేది కరెక్ట్ కాదు.
ఇప్పుడు అప్పుడు అప్పుడు అంటే అప్పుడు ఇప్పుడు వస్తుంది అధ్యక్ష మీకు.
మేము సైన్ చేసాం కదా అధ్యక్ష, నిన్న ఆడ సైన్ చేసి ఇక్కడికి వచ్చి మళ్ళీ మీరు దీన్ని అబ్జెక్ట్ చేయడం ఏంది అధ్యక్ష?
ఒక్క నిమిషం, దాంట్లో మీకు సబ్జెక్ట్ అనేది అదే చెప్తున్నానండి. నేను ఒప్పుకోవడం అంటే రాటిఫై చేసి తీర్మానిస్తే అది ఒప్పుకున్నట్టండి. ఇది కౌన్సిల్.
మీరు రెండున్నర కోట్లు పడినప్పుడు వద్దని ఒకటి నలభై రెండు కుదురుకున్నారు అధ్యక్ష.
ఒక్క నిమిషం అండి. మీ అభి మీ అభిప్రాయాలు వినిన తర్వాత నేను ముఖ్యమంత్రి గారికి స్వాగతం పలుకుతూ నంద్యాల బ్యూటిఫికేషన్ మరియు ఏదైతే డంప్ యార్డ్ ఇవన్నీ ఏదైతే మనం చేయాలనుకుంటున్నామో అన్ని చేయడానికి మున్సిపాలిటీకి ఎలాంటి ఖర్చులు వస్తాయో అవన్నీ ఆలోచించడం జరిగింది. మీరు ఇప్పుడు ఏదైతే గౌరవ సభ్యులు పదకొండు అంశాలు చెప్పారో దాంట్లో మనకు ఇరవై లక్షల రూపాయలు వాటర్ ప్లాంట్ కి, టాయిలెట్స్ కి, మీరు అధికారులు గమనించాలి, అన్ని ఉన్నాయి. ఇరవై లక్షల రూపాయలు వాటర్ ప్లాంట్ కి ఇలా ఉన్నాయి. నేనేమంటున్నానంటే అధికారులు ఇవన్నీ ఫ్లెక్సీల గురించి అని అంటే కార్యకర్తల అభిమానంతో ఎవరికి ఇష్టం ఉంటే వాళ్ళు పెట్టుకున్నారు.
అధ్యక్ష, ఒక స్మాల్ సబ్మిషన్.
ఎవరైనా కానీ అది ఈ రోజు కొత్తగా మీరు ఈ రోజు కొత్తగా ఒక ముఖ్యమంత్రి కానీ ఆ ఖర్చు దండగా ఏం దీనికంటే హాస్యాస్పదం ఇంకోటి లేదు అధ్యక్ష.
మీకు అభిమానం ఉంటే మీరు ఇంకా పెట్టుకోండి, వద్దనట్లేదు కదా. ఓకే అండి,
ఒక ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి వస్తుంటే దాన్ని హాస్యాస్పదం
ఓకే అండి, దయచేసి కూర్చోండి, దయచేసి కూర్చోండి.
అదే దౌర్భాగ్యం.
ముఖ్యమంత్రికి సిగ్గుచేటు మనకు మున్సిపల్ కౌన్సిల్ చేయడానికి ముఖ్యమంత్రిని అవమానం చేసిన కౌన్సిల్ ఇది.
ఎస్ఎస్ను మరియు పేరుకుపోయిన చెత్తను తొలగించ పై తెలిపిన మొత్తమును పరిపాలన మంజూరు చేయుటకు మరియు మున్సిపల్ సాధారణ నిధి ఖర్చు చేయుటకు కౌన్సిల్ వారి ఆమోదం కోరడమైనది.
ముఖ్యమంత్రిని అవమానం చేసిన కౌన్సిల్ ఇది. దీనికోసమే మీరు అజెండా పెట్టారు.
అజెండా అంశం నంబర్ ఐదు.
ఒక నిమిషం అండి,
చర్చ చేస్తున్నాం రోజు.
దయచేసి కూర్చోండి. ఇక్కడ
ఈ రోజు అది ఫండ్ మీరు ఓకే చెప్పండి.
ఎవరి వాటో కాదు, ఒక వార్డు కోసం చెప్పడం లేదు, ఎవరి వార్డు కోసం చెప్పడం నలభై లక్షల కోసము సీఎం
ప్లీజ్ మాట్లాడండి తర్వాత.
దానికి చూపిస్తలేదు.
గారు సీఎం గారు వస్తా ఉంటే దాన్ని వ్యతిరేకించడం ఏంటి?
సీఎంను సీఎం అవమానం చేయడానికి ఈ రోజు ఇది పెట్టారు.
దాన్ని వ్యతిరేకించడం ఏంటి అధ్యక్ష?
ఈ రోజు సీఎం అవమానం చేయడానికి ఈ అజెండా పెట్టారు.
అసలు సీఎం గారు వచ్చేది కన్ఫర్మే కాలేదు, అయినప్పుడు చూద్దామని చెప్పి కమిషనర్ గారు చెప్తున్నారు, అయినంటున్నారు.
అయ్యా, సీఎం గారిని అవమానం చేయడానికి ఈ మీటింగ్ పెట్టారు.
ఆ మీరు మీరు ఇష్టానుసారం చేస్తే ఎట్లా? మీరు ఇష్టానుసారం వస్తే ఎట్లా అధ్యక్ష?
సీఎం అవమానం చేయడానికి ఈ మీటింగ్ పెట్టారు మీరు.
మరి లేదు, పర్సనల్ గా
ఎందుకు పాస్ చేయని పార్టీ ఎందుకు పెట్టారు మీటింగ్ ఇది?
దయచేసి
ఒక వార్డు గురించి చెప్తా ఉంటే ఒక వార్డు గురించి చెప్తా ఉంటే మీరు
ఏమరా ఏమవసరం లేదు మాకది
సభ్యు- దయచేసి గౌరవ సభ్యులు సహకరించాల్సిందిగా కోరుతున్నాను.
అధ్యక్ష.
సహకరించడం కాదు అధ్యక్ష. ఇప్పుడు ఒక వార్డు కోసం కాదు కదా, రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఆయన వస్తా ఉన్నాడు, ఆయన వస్తా ఉంటే మీరు నలభై లక్షలు యాభై లక్షలు చేయడము ఏంది అధ్యక్ష ఇది?
అది మీరు సీఎం గారు ఎందుకు పెట్టారా మీటింగ్ చెప్పండి. వద్దాలంటే ఎందుకు పెట్టాలా? బాయ్
మున్సిపల్ అత్యవసర సమావేశం అని చెప్పి పెట్టడం జరిగింది. దాంట్లో రేపు పంతొమ్మిదో తారీఖు సీఎం గారు వస్తారని చెప్పి అధికారులు అనడంతో దానికి సంబంధించి డంప్ యార్డ్లో డంప్ యార్డ్ కోసం ఆయన రావడం జరుగుతూ ఉందని చెప్పి అధికారులు చెప్పడం జరుగుతూ ఉంది. దానికోసము కోటి నలభై రెండు లక్షల రూపాయలు అనేది ఈరోజు ఫండ్ చే పెట్టడం జరిగింది. దాంట్లోంచి బ్యూటిఫికేషన్ కోసము యాభై ఐదు లక్షలు అని చెప్పి పెట్టడం జరిగింది. దీంట్లో వాళ్ళు కావాలనేది ఇది వాళ్ళు ఏదో మేము దీన్ని కావాలని తీసేయాలని చెప్పి యాభై ఐదు లక్షలు దీనికి సరిపోవు, ఎక్కువ పెట్టినారు, కావాలని పెట్టినారు, ఈయనకు అంత అవసరం లేదు ఇప్పుడు అని చెప్పి ఈ సి ఈ మీటింగ్ పెట్టిందే సీఎం గారికి అవమానం చేయడానికి అని చెప్పి మేము భావించి మేము ఈ సమావేశం నుంచి బాయ్కట్ చేస్తూ ఉన్నాం.
నంద్యాల మున్సిపల్ చరిత్రలోనే ఒక ముఖ్యమంత్రి రాకను అవమానం చేస్తూ ఈరోజు ఒక తీర్మానం జరిగింది. అసలు ఒక ముఖ్యమంత్రి నంద్యాలకు వస్తున్నాడని చెప్తే దానికోసం ఫండింగ్ కొరకు ఈరోజు అత్యవసర సమావేశం పెట్టారు. ఫండింగ్ శాంక్షన్ చేయకము, మాకు ముప్పై ఏడు మంది సపోర్ట్ ఉందని చెప్పి అడ్డదిడ్డంగా పాస్ చేసుకునే దానికి సమావేశం ఎందుకు పెట్టాలండి? ఈరోజు దానికి బడ్జెట్ కేటాయిస్తూ అజెండా ఇవ్వడం, ఆ బడ్జెట్లో మేము చెయ్యమనడం. ఈరోజు ఒక ముఖ్యమంత్రి నంద్యాలకు వస్తున్నా పార్టీల వైజ్గా చూడడం అనేది నిజంగా ఇది సిగ్గుచేటిది. ముఖ్యమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఒక స్థా ఒక పట్టణాన్ని సందర్శిస్తున్నారంటే దానికి ఒక విలువ ఉంటుంది. వచ్చే వ్యక్తి ఒక గౌరవమైన వ్యక్తి. ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి అంటే ఎంతో గౌరవాత్మకమైన వ్యక్తి మన నంద్యాల పట్టణానికి వస్తున్నాడంటే ఆయనకు గౌరవించుకునే దానికి మనము కొన్ని చోట్ల ఫ్లెక్సీలు పెట్టేదానికి కానీ పెయింటింగ్ కానీ వాళ్ళే బడ్జెట్లో పెట్టారు. ఇది అదే మున్సిపల్ చైర్పర్సన్ గారు, కమిషనర్ గారు డిస్కషన్ చేసి బడ్జెట్లో పెట్టిన ఫిగర్ ఇది. దాన్ని మళ్ళీ కౌన్సిలర్ రిఫ్యూజ్ చేస్తారు. ఎందుకు పెట్టాలి చెప్పండి? కేవలం యాభై లక్షల రూపాయలు ప్రభుత్వము ముఖ్యమంత్రి వస్తుంటే ఖర్చుకు ఆలోచిస్తే రేపు మన ప్రభుత్వం ఏ విధంగా డెవలప్మెంట్ ఫండ్స్ అడగాలి మనం? కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు ఓపెన్ చర్చకు నేను ఛాలెంజ్ చేస్తున్నా వైసీపీ కౌన్సిలర్లకు, ఓపెన్ చర్చ కూర్చుందాం రండి. మీ ఐదేళ్ల పాలనలో ఎన్ని కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వహించారో దాన్ని ఆలోచించకుండా ఒక ముఖ్యమంత్రి వస్తున్నప్పుడు మనం గౌరవంగా చేసుకునే దానికి ఇవ్వడం అనేది నిజంగా సిగ్గుచేటు. కొన్ని కోట్ల రూపాయలు ఈరోజు మున్సిపాలిటీకి రెంట్ చెల్లించకుండా టెక్నికల్గా చేసేది, పన్నులు కోట్ల లక్షల రూపాయలు బాడిగలు ఇవ్వాలా? ఆ బాడిగలను తప్పించేదానికి మళ్ళీ వాళ్ళు ఖాళీ చేసినట్టు, మళ్ళీ దానికి రెన్యువల్ చేసినట్టు, మళ్ళీ దానికి ఇంకోరు పాట పాడినట్టు రూములు వాళ్ళకే అలాట్ చేశారు. మీ ప్రభుత్వంలో కాదే ఇవన్నీ జరిగింది. ఈరోజు పోదాం రండి, అక్కడ అక్కడ అదే స్పాట్కి పోదాం రండి. ఎన్ని కోట్ల రూపాయలు మీ ప్రభుత్వంలో బాడిగల రూపకంగా పెండింగ్ ఉందో. ఈరోజు నిన్న ఈరోజు సూర్య పేపర్లో కూడా అదే ఇచ్చాడు. తొంభై ఎనిమిదో స్థానానికి పడిపోయింది, సిగ్గుచేటది. నూట ఇరవై ఆరు మున్సిపాలిటీ, నూట ఇరవై రెండు మున్సిపాలిటీలు కార్పొరేషన్లు ఉంటే మన పన్ను వసూల్లో తొంభై ఎనిమిదో స్థానానికి పడిపోయినాం. గతంలో ఐదో స్థానంలో ఉన్నాం. ఇవన్నీ కనపడవా మీ కౌన్సిల్కు? బాధ్యత లేదా మన కౌన్సిల్కు? ఒక ముఖ్యమంత్రి వస్తుంటే యాభై లక్షల రూపాయలు ఆ బ్యూటిఫికేషన్ కోసం పట్టణాన్ని తీర్చిదిద్దడానికి చేయాలనుకుంటే దాన్ని రిఫ్యూజ్ చేయడం అనేది ఒక దారుణమైన అవమానం. వచ్చి అదే మళ్ళీ తర్వాత అది అట్లే పోతుందా? ఆ బ్యూటిఫికేషన్ చేసేది మనం ఎంజాయ్ చేస్తాం కదా. ఒక పట్టణానికి ఎవరైనా వస్తున్నారంటే ఏ మున్సిపాలిటీని ఎంత అద్భుతంగా తీర్చిదిద్దినారని మున్సిపాలిటీగా ఒక మంచి పేరు వస్తుంది.
VVD News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.